మనకి Lions District 324C1 Cancer Treatment and Research Centre అనే నేమ్ తోటి ఒక ట్రస్ట్ని మనం 1985లోనే స్టార్ట్ చేయడం జరిగింది. సో దానికి అప్పుడు మొదట్లో ఒక ఆరుగురు ట్రస్టీలు ఉండేవారు. తర్వాత ఇప్పుడు 15 మంది ట్రస్టీస్ తోటి మనం ఈ యొక్క పరిపాలన విభాగాన్ని స్ట్రెంథన్ చేసుకోవడం కూడా తటస్థించింది. సో దాంట్లో నేను మేనేజింగ్ ట్రస్టీగా ఇక్కడ మన సేవలు అందించడానికి ఆస్కారం కుదురుతోంది. ఈ 96 నుండి మనం క్యాన్సర్ విభాగాన్ని ఉంచాం తప్ప, ఈ మధ్యకాలంలో 2019 తర్వాత మనం క్యాన్సరే కాకుండా అనేక విభాగాలను కూడా మనం స్టార్ట్ చేయడం, ఆ తర్వాత చాలామందికి ఇటు ముఖ్యంగా గైనకాలజీ డివిజన్, మన దగ్గర ప్యాలియేటివ్ కేర్ కూడా ఉంది. ఎవరన్నా వృద్ధులు కానీ, లేకపోతే ఇంట్లో బెడ్ రిడెన్ అయిన వాళ్ళు కానీ, చూసుకోలేని వాళ్ళు ఉంటే డెఫినెట్గా మా దగ్గర తీసుకొచ్చినట్టయితే వారికి కూడా ప్యాలియేటివ్ నేచర్లో వారికి సేవలు అందించడం జరుగుతుంది. ఎవరికైనా పెయిన్ తోటి బాధపడుతున్నా కూడా వారికి పెయిన్ మేనేజ్మెంట్ కూడా ఇక్కడ చేయటం జరుగుతుంది. అంతేకాకుండా యూరాలజీ ఆల్రెడీ మేము స్టార్ట్ చేసాం. సో నెఫ్రాలజీ విభాగాన్ని కూడా త్వరలో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం. ఒక నెఫ్రాలజిస్ట్ వస్తే డెఫినెట్గా యూరాలజీ, నెఫ్రాలజీ విభాగాల్ని మనం అందరికీ అందుబాటులో తీసుకురావడం కూడా జరుగుతుంది. కాబట్టి general medicine, general surgery, ENT, gynaecology, dermatology, what not everything, అటు ఫిజియోథెరపీ, ఇటు యూరాలజీ విభాగాలు అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ తోటి, నిష్ణాతులైన డాక్టర్స్ తోటి మనం ఎవరికైతే సేవలు అవసరమో వారికి అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.